హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా బాగా యూస్ అయ్యే, అందరికీ యూస్ అయ్యే టిప్ అయితే కనుక చెప్పబోతున్నాను. ఎలాంటి పువ్వులైనా సరే చక్కగా కనీసం ఒక పదిహేను రోజులైనా సరే చక్కగా ఉండడానికి, పాడవకుండా ఉండడానికి ఒక టిప్ అయితే చెప్తాను. దీనికోసం ముందుగా మీరు ఫ్లవర్స్ తీసుకొని ఒక పాలిథిన్ కవర్లో అయితే కనుక ఈ విధంగా వీడియోలో ఎలా అయితే చూపించానో సేమ్ అదే విధంగా వేయాలి. మరి కుక్కకూడదు అనమాట, కొంచెం ఫ్రీగా ఉండాలి ఫ్లవర్స్ అయితే కనుక. ఇలా కవర్లో వేసేసిన తర్వాత దీనికి సరిపడా ఒక బాక్స్ తీసుకోండి. అది ప్లాస్టిక్ అయినా పర్లేదు, స్టీల్ అయినా పర్లేదు, కుక్కకూడదు అనమాట. కుక్కకుండా చక్కగా ఫ్రీగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా సంచి కవర్లో పెట్టేసి ఫ్రీగా ఉండేలాగా తర్వాత ఈ విధంగా బాక్స్లో పెట్టేసి ఈ విధంగా చేసిన తర్వాత దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నార్మల్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్ కాదు, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక కనీసం పదిహేను రోజులైనా సరే ఫస్ట్ డే ఎలా ఉన్నాయో పదిహేను రోజు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.